Hi friends, welcome to G square. సోగ్గాడు అందగాడిగా తెలుగు ప్రేక్షకుల హృదయాల్లో చెరగని ముద్ర వేసుకున్న నటుడు శోభన్‌బాబు గారు. వారి మనసుల్లో ఎప్పటికీ హీరోగానే మిగిలిపోవాలని నిర్ణయించుకొని ఒకానొక సమయంలో క్యారెక్టర్ ఆర్టిస్ట్గా వచ్చిన మంచి మంచి అవకాశాలని తిరస్కరించారట. ఏ ఏ సినిమాల్లోని పాత్రలు వద్దన్నారు? అసలు తెరంగేట్రం ఎలా చేశారు? 14/1 ఆయన జయంతి, 88వ జయంతి సందర్భంగా ఆయన గురించిన కొన్ని విశేషాలని ఈ వీడియోలో తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఈ వీడియోని చివరి వరకు చూడండి, వీలైతే లైక్ చేయండి, కుదిరితే సబ్స్క్రైబ్ చేయండి. విజయవాడ సమీపంలోని చిన్న చిన్న నందిగాంలో రైతు కుటుంబంలో పుట్టారు శోభన్‌బాబు గారు. అసలు పేరు శోభనా చలపతిరావు. హై స్కూల్ రోజుల్లో పాతాళ భైరవి, దేవదాసు, మల్లీశ్వరి ఎక్కువగా చూసేవారట. తాను ఇండస్ట్రీలోకి రావడానికి ఓ రకంగా ఆ చిత్రాలే కారణమని ఓ సందర్భంలో చెప్పుకున్నారు ఆయన. లా చదివేందుకు మద్రాసు వెళ్లారు. కానీ ఆయన మనసు మాత్రం సినిమాపైనే ఉండేది. ఆ ఆసక్తితోనే తన ఫోటో ఆల్బమ్ పట్టుకుని సినిమా ఆఫీసుల చుట్టూ తిరిగేవారు. భక్త శబరి చిత్రంలోని ఓ పాత్ర కోసం దర్శకుడు చిత్రపు నారాయణమూర్తి, నిర్మాత బిఆర్ నాయుడు గారు చర్చిస్తున్న సమయంలో శోభన్‌బాబు గారు వెళ్లడంతో ఆయనకు అవకాశం దక్కింది. తాము అనుకున్న కరుణ పాత్రకు సెట్ అవుతారని నిర్ణయించుకొని షూటింగ్కు రమ్మంటూ శుభవార్త చెప్పారు. తాను పోషించిన తొలి పాత్ర కావడంతో అదే పేరును తనయుడికి కరుణేష్ అని పెట్టుకున్నారు. రెండో సినిమా దైవబలం ముందుగా విడుదలవడం గమనార్హం. ఎన్టీఆర్ హీరోగా రూపొందించిన చిత్రం ఇది. అలా 1959లో నట ప్రస్థానాన్ని ప్రారంభించిన శోభన్‌బాబు గారు 1996లో ముగించారు. బంగారు పంజరం, మనుషులు మారాలి, కోడెనాగు, బాబు, జీవన తరంగాలు, డాక్టర్ బాబు, దేవత, ఏవండి ఆవిడ వచ్చింది సహా 200కి పైగా సినిమాల్లో విభిన్న పాత్రలు పోషించారు శోభన్‌బాబు గారు. 2008లో ఆయన మరణించారు. ప్రేక్షకుల హృదయాల్లో ఎప్పటికీ హీరోగానే ఉండాలనేది ఆయన ఆకాంక్ష. అందుకే సినీ రంగంలో ప్రవేశం కంటే నిష్టమైన ముఖ్యమని అంటూ ఉండేవారు. పాత్రకు మించిన వయసుతో హీరోగా చేయడం ఇష్టం లేని ఆయన నట జీవితానికి వీడుకోలు పలికారు. పిల్లలను సినిమాలకు దూరంగా పెంచారు. ఇక శోభన్‌బాబు గారు తిరస్కరించిన పాత్రలేంటో తెలుసుకుందామా ఫ్రెండ్స్? నాగార్జున గారు హీరోగా నటించిన రాఘవేంద్రరావు గారు డైరెక్ట్ చేసిన సినిమా అన్నమయ్య. ఇందులో వెంకటేశ్వర స్వామి పాత్రను పోషించమని చిత్రబృందం కోరగా సున్నితంగా తిరస్కరించారట.
మహేష్ బాబు త్రివిక్రమ్ కాంబోలో వచ్చిన చిత్రం అతడు. ఈ సినిమాలోని సత్యనారాయణమూర్తి నాజర్ గారు చేసిన పాత్ర ముందుగా శోభన్‌బాబు గారి దగ్గరికే వెళ్ళిందట. నటుడు నిర్మాత మురళీమోహన్ గారు ఈ పాత్ర చేయమని బ్లాంక్ చెక్ ఇచ్చిన శోభన్‌బాబు గారు నో చెప్పారట. పవన్ కళ్యాణ్ హీరోగా భీమినేని శ్రీనివాసరావు గారు తెరకెక్కించిన సుస్వాగతం సినిమాలో రఘువరన్ గారు పోషించిన పాత్ర కోసం ముందుగా శోభన్ బాబును సంప్రదించారట. దాన్ని కూడా ఆయన వద్దన్నారట. హిందీలో అమితాబ్ బచ్చన్ ప్రధాన పాత్ర పోషించిన బ్లాక్ చిత్రాన్ని తెలుగులో శోభన్‌బాబు గారితో రీమేక్ చేయాలనుకున్నారు. కానీ దానికి కూడా నో చెప్పారట. ఫ్రెండ్స్, మీలో శోభన్‌బాబు గారంటే ఎంతమందికి ఇష్టం? కింద కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.